అమెరికా వంటి ఆర్థిక అగ్రరాజ్యము కాదు, చైనా వంటి సైనిక శక్తి కాదు, బ్రిటన్, ఫ్రాన్స్ లాగా ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలి సభ్యదేశము కాదు. అయినా ఈ రోజున India the great, hats off India అంటూ ప్రపంచమంతా మన దేశాన్నే శ్లాఘిస్తున్నాయి, మన వైపే చూస్తున్నాయి. దీనికి ప్రధాన కారణము ఇప్పటికీ ఏళ్ళు పూళ్ళుగా యుద్ధం సంక్షోభంలో మునిగి ఉన్నటువంటి russia, Ukraine ల మధ్య యుద్ధాన్ని నివారించి శాంతిని నెలకొల్పేటటువంటి స్నేహహస్తం చాచగలిగినటువంటి దేశంగా భారతదేశం మాత్రమే నిలుస్తుందంటూ ఈ యుద్ధాన్ని ఆపేటటువంటి శక్తి భారతదేశానికే ఉందని ప్రపంచం అంతా నమ్ముతోంది. అందుకు సంబంధించి రిక్వెస్ట్, విజ్ఞప్తులు చేస్తున్నాయి. ఇటీవల చూసాము మనము. ఒక రకంగా చెప్పాలంటే చైనా చాలా బలమైనటువంటి దేశం, కానీ russia కి మద్దతుగా Ukraine కి దూరంగా ఏకపక్షంగా మిగిలిపోయింది చైనా. ఇంకోవైపు చూస్తే కనుక అమెరికా Ukraine కి మద్దతుగా russia కి వ్యతిరేకంగా ఏకపక్షంగా మిగిలిపోయింది. మిగిలిన దేశాలు ఏవి కూడా ప్రభావం చూపగలిగినటువంటి రాజకీయ దౌత్యపరమైనటువంటి నీతితో ముందుకు వెళ్ళగల, లేదంటే ఆ రెండు దేశాలు పట్టించుకునేటటువంటి స్థాయిలో, Ukraine russia లు పట్టించుకునేటటువంటి స్థాయిలో లేకపోవడము. ఇటీవల కాలం వరకు భారతదేశం సైతం కొంత విమర్శలు అగ్రరాజ్యాల నుంచి, ముఖ్యంగా వెస్ట్రన్ కంట్రీస్ నుంచి ఎదుర్కొన్నాయి. russia కి చేరువుగా ఉన్నారు, russia వైపే మీరు మొగ్గు చూపుతున్నారు అనేటటువంటి భావన వ్యక్తమైంది. కానీ ప్రధానమంత్రి నరేంద్ర modi russia కు వెళ్ళి అక్కడ ఉండేటటువంటి putin ని, అధ్యక్షుడు putin ని కౌగిలించుకుని స్నేహపూర్వకమైనటువంటి చర్చలు జరిపారు. తర్వాత 1991లో Ukraine ఏర్పాటైంది, 91లో Ukraine ఏర్పాటైంది. యుఎస్ఎస్ఆర్ నుంచి, అంటే సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ నుంచి విడిపోయి Ukraine ఏర్పడింది. మొట్టమొదటిసారిగా భారత ప్రధాని Ukraine లో పర్యటించి, అందులోని యుద్ధం నెలకొని ఉన్నటువంటి సంక్షోభ పరిస్థితుల్లో పర్యటించి ఆయన అక్కడ జెలెన్స్కీని సైతం కౌగిలించుకున్నారు. అంటే అటు russia, అంటే శత్రుపక్షాలుగా ఉన్నటువంటి russia అధ్యక్షుడితోటి స్నేహం నేర్పారు, ఇటు Ukraine అధ్యక్షుడితోటి స్నేహం నేర్పారు. దాంతో ఈ ఇరుపక్షాలని భారతదేశం సమానంగా చూస్తుంది అనేటటువంటి విశ్వాసం, నమ్మకము ప్రపంచ దేశాలకు ఏర్పడింది. ఈయన పర్యటన చేసి వచ్చిన తర్వాత అటు చూస్తే కనుక putin వెంటనే మళ్ళీ మాట్లాడారు ప్రధానమంత్రితోటి. ఏమిటి, ఎలా అంటే ముందుకి శాంతిపూర్వకమైనటువంటి విషయంలో ఒక అడుగు ముందుకు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండు పక్షాలు స్తంభించిపోయి ఉన్నాయి. ఇద్దరూ కూడా గౌరవపూర్వకంగా యుద్ధ విరమణ ఎలా జరుగుతుందని ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఎటు గెలిచేటటువంటి అవకాశాలు, ఇటు వెస్ట్రన్ కంట్రీస్ మద్దతుతోటి, సైనిక శక్తితోటి, సైనికపరమైనటువంటి technology తోటి Ukraine దాడుల మీద దాడులు చేస్తుంది. అటు చైనా మద్దతుతోటి, తనకు ఉండేటటువంటి వనరులతోటి, ఆయుధ సంపత్తితోటి russia యుద్ధం చేస్తుంది. అందువల్ల ఈ యుద్ధానికి ముగింపు అనేటటువంటిది కనిపించేటటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఒక గౌరవపూర్వకమైనటువంటి భేటీతో కావచ్చు, రాయబారంతో కావచ్చు, రాజీతో కావచ్చు, యుద్ధ విరమణ అనేటటువంటిది జరగాలి. ఈ యుద్ధ విరమణకి చొరవ చూపేటటువంటి వాళ్ళు, ముందుకు వచ్చేటటువంటి వాళ్ళు ఎవరంటే కనుక భారతదేశం మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనము ఐక్యరాజ్య సమితిలో శాంతి పరిరక్షణ దళంలో చాలా కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి భారత పాత్ర అంటే పోషించినటువంటి చరిత్ర మనకి భారతదేశానికి ఉంది. అంతేకాకుండా ఏ దేశాన్ని అగ్రెసివ్గా దాడి, తానంతా తాను దాడి చేసినటువంటి చరిత్ర సైతము భారతదేశానికి లేదు. ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి దేశం. అందువల్లనే ఇప్పుడు అమెరికా కానీ, russia కానీ, చైనా కానీ లేనటువంటి శాంతిపూర్వకమైనటువంటి ట్రాక్ రికార్డు భారతదేశానికి మాత్రమే ఉంది. అందువల్ల ప్రపంచ యుద్ధానికి వీళ్ళిద్దరూ పోరాటం అంటే russia కి Ukraine కి మధ్య నెలకొన్నటువంటి పోరాటము ప్రపంచ యుద్ధానికి దారి తీయకుండా ఎంతో కొంత అంటే సామ్యవాదం స్టైల్లో సుహృద్భావపూర్వకంగా పరిష్కారం కావాలంటే భారత్ చొరవ చూపాలనేటటువంటి డిమాండ్ పెరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సైతము Ukraine లో పర్యటన మీద ఎలా జరిగింది, శాంతికి సంబంధించి ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది, మీరు తీసుకునేటటువంటి స్టెప్స్ ఏమిటి అంటూ చర్చించడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే చెప్పాలి. ప్రపంచంలో అంతర్జాతీయంగా భారతదేశ దౌత్యపరమైనటువంటి పాత్ర పెరుగుతుంది అనేదానికి ఒక నిదర్శనంగా చెప్పాలి. అదే సమయంలో putin సైతము దీనికి సంబంధించి భారతదేశం సంప్రదింపులకు వస్తే కనుక తాము స్వాగతిస్తామనేటటువంటి దిశలో ప్రకటన చేశారు. అంటే ఇటు రెండు పక్షాలకి అనుకూలమైనటువంటి వేదికను నిర్మించేందుకు, అనుకూలమైనటువంటి మధ్యవర్తి పాత్ర పోషించేందుకు అగ్రరాజ్యాలకు లేనటువంటి అవకాశం భారతదేశానికి మాత్రమే వచ్చింది. ఖచ్చితంగా భారత్కి ప్రపంచ దౌత్య పరమైనటువంటి విషయాల్లో పెరిగినటువంటి ప్రాముఖ్యానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో భారతదేశం ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో సభ్యత్వాన్ని కోరుకుంటుంది. ఇది నిజానికి ప్రపంచంలో అతిపెద్ద దేశంగా ఉంది, జనాభా రీత్యా అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యంగా ఉంది. అందువల్ల అన్ని రకాల అర్హతలు ఉన్నటువంటి భారతదేశానికి అగ్రరాజ్యాలు ఈ సభ్యత్వం ఇవ్వడానికి నిరాకరిస్తూ వెనకడుగు వేస్తున్నాయి. కానీ ఇప్పుడు ఇటువంటి పాత్ర ద్వారా తన సభ్యత్వానికి ఉండేటటువంటి అర్హతల్ని నిరూపించుకునేటటువంటి అవకాశం అనేది భారతదేశానికి లభించిందనే చెప్పాలి.